మాకు ఊరి చివర Yerra gardens అని స్థలం ఉంది కదండి. ఆ స్థలంలో రకరకాల మామిడి మొక్కలు, టేకు మొక్కలు ఇవన్నీ మీకు చాలాసార్లు చూపించాను. ఆ పెద్ద మొక్కలు కొంతవరకు పర్లేదండి. కొత్తగా నాటిన చింత, వెలగ ఇలా చాలా రకాలు ఉన్నాయండి మొక్కలు. అవన్నీ ఎండిపోతున్నాయండి. ఆ మోడుల్లాగా ఉన్నాయి. మాకైతే చాలా బాధేసింది, ఎలాగా వీటిని బతికించుకోవడం అని చెప్పేసి హార్టికల్చర్ అబ్బాయి, మాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడండి. ఆ అబ్బాయిని అడిగితే ఇలాగా ప్రతి మొక్క మొదట్లోనూ ఒక్కొక్క కుండ దానికి చిన్న రంధ్రం చేసి కాటన్ ఒత్తిలాగా చేసి దాంట్లో, అంటే కాటన్ అంటే క్లాత్ ఉంటుంది కదండి, ఆ రద్దు ముక్కలు కొంచెం ఒత్తిలాగా చేసి ఆ మొదట్లో ఈ కుండ ములిగేలాగా పాతేసి పైన మూత పెట్టేయండి. ఆ కుండ నిండా నీళ్లు పెట్టేస్తే ఆ నీళ్లు మొక్క పీల్చుకుని, ఆ మట్టి పీల్చుకునండి ఆ మొక్కకంది మొక్క నిలదొక్కుంటుంది అన్నాడు. సరే అని ఎక్స్పెరిమెంట్ కింద ఈ Yerra gardens అడవి లాంటి చోటండి, అసలు ఆ మట్టి కూడా దిగదు, ఆ నీళ్లు కూడా దిగవండి ఆ మట్టిలో, అసలు పీల్చవన్నమాట నేల. మరి ఇదేం తీరో మాకు అర్థం కాదు. చూసారు ఎలా ఉండిపోయినాయో నీళ్లు. ఇలా ఒత్తి కింద చేస్తున్నామండి, చేసి పెడుతున్నాం అనమాట. ఎంతవరకు సక్సెస్ అవుతామో చూడాలి. ఎందుకంటే పాపం నిష్కారణంగా హెల్తీగా ఉండాల్సిన మొక్కలు ఇలా మోడివారిపోవడం మాకు చాలా చాలా బాధ అనిపించండి. మా ప్రయత్నంగా ఈ Yerra gardens అనే ఈ స్థలంలో ఈ పెద్ద మొక్కలతో పాటు ఈ చిన్న మొక్కలు కూడా బతకాలని ఆ నీళ్లు పోస్తూనండి. వీటికి ఎప్పుడు ఈ రోజు అంటే మేము వారానికి ఒకసారి ఆ కుండలు అవి నింపాలి అని అనుకుంటున్నాము. ఏదో ఒక రకంగా ఈ మండుటెండలకి ఆ మొక్కల్ని బతికించుకోవాలని మేము తాపత్రయపడుతున్నామండి. అందుకనే ముందు ఎక్స్పెరిమెంట్గా ఒక ఏడు కుండలు తీసుకొచ్చండి, ఇలా ప్రతి మొక్క మొదట్లోనూ వేసాము. ఈ ఎండలో అలా రెండు మూడేళ్ళు కొంచెం అవి నీళ్లు అందుతూ ఉన్నాయనుకోండి, మెల్లిగా నిలదొక్కుంటాయి. ఇప్పుడు పెద్ద మొక్కలు చూస్తున్నాం కదండి, మామిడి, టేకు, సీతాఫలం ఇవన్నీ ఉన్నాయి కదా, వాటితో పాటు ఇవి కూడా ఎదుగుతాయి అని చెప్పేసి ఇక్కడ ట్యాంక్ వాటర్ ఉందండి, ఆ ట్యాంక్ వాటరే మేము ఉపయోగిస్తున్నాం అనమాట. ఈ కుండలో ప్రయత్నం సక్సెస్ అవ్వాలని, ఆ మొక్కలు నిలదొక్కుని చక్కగా ఎదగాలని మా ప్రయత్నం. ఈ కుండలు తేవడం, నాటడం ఇదంతా కొంచెం పని అయినా ఒక్కసారి శ్రద్ధ తీసుకుని ఈ అడవి లాంటి చోటండి ఎలా ఎండిపోతున్నాయో చూడండి మొక్కలు. ఎక్స్పెరిమెంట్ కింద వన్ బై వన్ ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క మొక్కకి అలా పెట్టుకుంటూ రావాలి అని అనుకుంటూ ఇప్పుడు ప్రస్తుతం ఏడు కుండీలు తెచ్చామండి. అదే కుండలు, ఆ ఏడు కుండలు, ఆ ఏడు మొక్కల దగ్గర చూసారా పక్కన మోడులా అయిపోయింది. ఇక అది చిగురేస్తుంది అన్న ఆశ లేదు. కాకపోతే మా ప్రయత్నంగా మేము ఇలాగ కుండలు వాటిల్లో నీళ్లు వేసండి. కుండ చల్లదనం కదండి, ఆ కుండ చుట్టూ ఉన్న వాతావరణాన్ని కూడా చల్లబరుస్తుంది. ఆ రకంగా వేరు వ్యవస్థ మళ్ళీ నిలదొక్కుని ఆ మొక్కలన్నీ చక్కగా చిగురించాలని ఆశపడుతున్నామండి.